అది ఇలా OU JAC ఒక తెలంగాణ ఉద్యమంలో కానీ, గతంలో కానీ ఉస్మానియా యూనివర్సిటీకి ఒక ప్రత్యేకమైనటువంటి గొప్ప ఘనకీర్తి ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. అదంతా కూడా ఇలా దేశవ్యాప్తంగా అబాస్ పాలయ్యే పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. అందుకోసం నేను ఇలా స్పందిస్తా ఉన్నాను. ఎందుకంటే తెలంగాణ ఉద్యమం మీ అందరికీ తెలుసు. ఆ రోజు KCR గారు మలిదశ పోరాటంలో వారి దీక్ష సందర్భంగా OU JAC ఏర్పాటు చేయడం జరిగింది. వారి మార్గదర్శకత్వంలో ఆ రోజు దానికి అధ్యక్షులుగా కొనసాగే అవకాశం నాకు దక్కింది. కాబట్టి ఇవాళ ఆ OU JAC పేరు మీద ఇలా దాడులు చేయడం అనేది దేశవ్యాప్తంగా ఉస్మానియా యూనివర్సిటీ యొక్క ప్రతిష్టకు తీవ్రంగా భంగం కలిగే పరిస్థితి కనిపిస్తూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. ముఖ్యంగా ఉస్మానియా యూనివర్సిటీ అనేది ఇలా దేశంలో, ప్రపంచంలో గొప్ప పేరెన్నికగల యూనివర్సిటీ. ఆ రోజు స్వాతంత్రోద్యమ పోరాటంలో కూడా గాంధీ పిలుపుని అందుకొని మరి వందే మాతర పోరాటం.